Bigg Boss season 5 13 వారాలను సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకొని 14వ వారంలోకి అడుగుపెట్టబోతుంది. ఇప్పటి వరకు 12 మంది కంటెస్టెంట్స్ ఎలిమినేట్ అయ్యి Bigg Boss హౌస్ నుండి బయటకు వెళ్ళగా, ఈ వారం ఏ కంటెస్టెంట్ బయటకు వెళతారు అనే ఆసక్తి బుల్లితెర ప్రేక్షకుల్లో నెలకొంది. అయితే ఈ వారం కాజల్, ప్రియాంకలు డేంజర్ జోన్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. నాగార్జున శనివారం ఎపిసోడ్ ప్రోమ్ని రిలీజ్ చేసింది స్టార్మా. అందులో Bigg Boss హౌస్లో మిగిలిన కంటెస్టెంట్స్ని నాగార్జున ఆట పట్టిస్తూనే కామెడీ చేయించారు. ఇక నాగార్జున స్టేజ్పై ఉండి సిరిని కంప్లైంట్ ఎవరి మీద అనగానే షణ్ముఖ మీద అంది. ఎందుకు, నిన్ను నా ఫ్రెండ్ కాదు అన్నందుక, లేదంటే నిన్ను గెలిపించకుండా శ్రీరామ్ని గెలిపించినందుక, అయినా హగ్గిచ్చావుగా అన్నాడు నాగ్. ఇక కాజల్ని కంప్లైంట్ ఎవరి మీద అనగానే సన్నీ సార్, సన్నీ ఆలోచించకుండా అరుస్తాడు అంది. సారీ సార్ అని సన్నీ అనగా సార్కి ఎందుకు అంది. సారీ కాజల్ అన్నాడు. ఇక కాజల్ నువ్వు టిష్యూ పేపర్ని శుభ్రంగా తుడిచి సన్నీ మీద విసిరినందుక అంటూ నాగ్ కాజల్కి జలక్కిచ్చాడు. ఇక ఈ సీజన్ 5లో టికెట్ టు ఫినాలే టాస్క్లో ఫస్ట్ ఫైనలిస్ట్గా ఎంపికైన శ్రీరామ్కి నాగార్జున బిగ్ ట్విస్ట్ ఇచ్చాడు. అదేంటంటే నువ్వు ఈ వారం సేఫ్ అయ్యి హౌస్లో ఉంటేనే నువ్వు ఈ టికెట్కు ఫినాలే ట్రోఫీ గెలుచుకుని టాప్ 5లో మొదటి కంటెస్టెంట్వి అవుతావు అంటూ శ్రీరామ్ చంద్రకి షాక్ ఇచ్చాడు నాగ్. మరి శ్రీరామ్ ఎలాగూ సేఫ్ అవుతాడు, అందులో ఎలాంటి సందేహమూ లేదు. కానీ ప్రేక్షకుల్లో మాత్రం ఏదో ఆతృత అంతే.